Hi friends, welcome to my channel Malathi ladies emporium. Friends, ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా పిల్లల కోసం డిజైనర్ ఫ్రాక్ని ఎలా కటింగ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి చూడండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా ఇది కలంకారీ ఫ్యాబ్రిక్. ఇది దీంతో చిన్నపిల్లలకు సంబంధించి డిజైనర్ లాంగ్ ఫ్రాక్ని స్టిచ్ చేయబోతున్నాను. ఇది ఎయిట్ ఇయర్స్ పాప కోసం. ఇది టూ అండ్ హాఫ్ మీటర్ ఉంది క్లాత్. ఈ ఫ్రాక్ కోసం బాడీ పార్ట్కి హాఫ్ మీటరు కాటన్ లైనింగ్ తీసుకున్నాము. అలాగే కింద పార్ట్ లంగా పార్ట్ కోసం టూ మీటర్స్ లేదా ఒకటి ముప్పావు మీటరు పాలిస్టర్ లైనింగ్ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా బాడీ పార్ట్ని కట్ చేసుకుంటున్నాను. బాడీ హైట్ వచ్చేసి టూ ఇంచెస్ లేదా ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. నేను టూ ఇంచెస్ అయితే పెడుతున్నాను. టూ ఇంచెస్కి వన్ ఇంచ్ కలిపి థర్టీన్ ఇంచెస్ అనేది పెట్టాలి హైట్ వచ్చేసి. సేమ్ మెజర్మెంట్ ఇటువైపు కూడా థర్టీన్ ఇంచెస్. ఇక్కడ కింద స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాను. చంక డౌన్ వచ్చేసి four point seven. Chest loose six and half. ఇది టోటల్ లెంత్ వచ్చేసి చెస్ట్ ట్వంటీ ఫైవ్ లేదా ట్వంటీ ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంది. దీన్ని నాలుగు భాగాలుగా చేసుకుంటే సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. చంక లోతు వచ్చేసి one inch. Neck length two inches పెడుతున్నాను, టూ ఇంచెస్. ఇది ఫ్రంట్ నెక్ని కొంచెం డిజైన్ టైప్లో అయితే పెడుతున్నాను, అందుకని నేను ఫ్రంట్ నెక్ని అయితే ఇప్పుడే కట్ చేయను. దీనికి బక్రం పేపర్ని అయితే వాడతాను, అందుకని ఫ్రంట్ పార్ట్కి సంబంధించి నెక్ని ఇప్పుడే కట్ చేయను నేను. ఇక్కడ మెయిన్ డాట్స్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ దగ్గర పెడుతున్నాను, త్రీ ఇంచెస్ లేదా త్రీ అండ్ హాఫ్. ఈ విధంగా డాట్స్ పెట్టుకోవాలి. హైట్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్.
చంక రౌండ్ని డ్రా చేయాలి. లోతు కూడా తీయాలి పావించు వరకు, పావించు లేదా హాఫ్ ఇంచు. ఇది ఫ్రంట్ పార్ట్. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఎలా అయితే మార్కింగ్ పెట్టుకున్నామో అదేవిధంగా chest loose six and half కాబట్టి టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి, టూ లేదా టూ అండ్ హాఫ్. ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్లో ఎదుగుతూ ఉంటారు కాబట్టి కొంచెం లావు కూడా వచ్చే కొద్దీ మనకి ఖర్చు అనేది ఎక్కువే కావాలి కాబట్టి ఎక్కువ పెట్టుకుంటే మంచిది. మనం తక్కువైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. లోతు దగ్గర కట్ చేయకూడదు, అది ఫ్రంట్ పార్ట్కి సంబంధించిన లోతు. ఇది మనం డబల్ ఫోల్డింగ్ మీద వేసుకున్నాము. వెనక పార్ట్ ముందు పార్ట్ రెండు కలిపి కట్ చేస్తున్నాం ఒకేసారి. ఇక్కడ కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇక్కడ మధ్యలో ఓపెన్స్ పెట్టాలి. ఇది బ్యాక్ బ్యాక్ పార్ట్కి సంబంధించిన పీస్. ఇది నెక్ వచ్చేసి two inches, neck height four లేదా four and half, two and half దగ్గర లెంత్ అనేది పెడుతున్నాను వెడల్పు. ఈ విధంగా నెక్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. ఇంతే, బాడీ పార్ట్ని కట్ చేయటం కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్ కూడా కొంచెం సింపుల్ డిజైన్ అయితే పెట్టబోతున్నాను. అందుకని హ్యాండ్స్కి సంబంధించిన డిజైన్ని ముందు పేపర్ మీద కట్ చేసుకుంటున్నాను.
హ్యాండ్ లెంత్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఇది చిన్నపిల్లలకు సంబంధించి కట్ చేస్తున్నాను నేను. సేమ్ ఇక్కడ కూడా సిక్స్ అండ్ హాఫ్ ఈ విధంగా పెట్టుకొని మనం నార్మల్ హ్యాండ్ అయితే ఎలా కట్ చేస్తామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ త్రీ ఇంచెస్ లేదా త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. దీంతో అయితే ఏం అవసరం లేదు ఈ పేపర్ తోటి. మెయిన్ మనకి ఈ పేపరే ఇంపార్టెంట్. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఒక కట్ అనేది పెట్టుకోవాలి. దీనికి ఫ్రంట్ లోతు కూడా తీసుకోవాలి. లోతు తీసి మనకి గుర్తుగా ఒక కట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ పేపర్ని మనం మెయిన్ క్లాత్ మీద పరుచుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ పైన కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి లోతు అనేది పెట్టాం కదా, అది కూడా మనం చూసుకోవాలి కటింగ్ చేసేటప్పుడు. ఫ్రంట్ పార్ట్ లోతు, అదేవిధంగా ఇక్కడ మెయిన్ డాట్ గుర్తుగా ఉండడానికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి.
ఇంతే, షేప్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ని కట్ చేసుకుంటున్నాను. క్రాస్ లేకుండా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్కి ఖర్చుతో కలిపి టూ పాయింట్ త్రీ పెడుతున్నాను. ఈ బకరం పేపర్ మీద ఖర్చు అనేది ఎగస్ట్రా ఏమి ఉండదు కాబట్టి ఒకేసారి ఖర్చుతో కలిపి కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ హైట్ వచ్చేసి నేను వి షేప్ అయితే పెడుతున్నాను. ఇలా క్రాస్గా వి షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ లెంత్లో ఉండే విధంగా మార్కింగ్ అనేది చేస్తున్నాను వి షేప్ని. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో కట్ అనేది పెట్టాలి. అంతే, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని కట్ చేసుకోవాలి. Neck shape, front neck shape ఇది. ఇప్పుడు కింద లంగా పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రాక్కి పాలిస్టర్ లైనింగ్ని ఈ విధంగా క్రాస్గా సమోసా మోడల్లో పరుచుకోవాలి. ఫుల్ హైట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ ఉంది. ఫార్టీలో నుంచి టూ ఇంచెస్ పోతే మిగిలిన ట్వంటీ ఎయిట్ ఇంచెస్కి మనం లైనింగ్ని కట్ చేసుకోవాలి. కింద లంగా పార్ట్ ఒరిజినల్ని ట్వంటీ ఎయిట్ ఇంచెస్కి కట్ చేసుకోవాలి, కానీ లైనింగ్ని వన్ ఇంచ్ లేదా టూ ఇంచెస్ అనేది తక్కువగా కట్ చేసుకోవాలి. ముందుగా మనం ఈ బాడీ పార్ట్కి ఎంత ఉందో లెంత్ అనేది చూసుకొని ఆ విధంగా మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి నడుము దగ్గర.
ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ లే కలిపి ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్కి టూ ఇంచెస్ కలిపి ఎయిట్ అండ్ హాఫ్ ఉంటుంది. ఎయిట్ అండ్ హాఫ్లో నుంచి వన్ ఇంచ్ని మైనస్ చేయాలి, ఎందుకంటే డాట్స్లోకి పోతుంది కాబట్టి. సెవెన్ అండ్ హాఫ్ ఉండే విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా సెవెన్ అండ్ హాఫ్కి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ టెన్ వచ్చింది, ఇక్కడ టెన్ వచ్చింది. ఈ విధంగా మార్కింగ్ క్రాస్గా చేసుకోవాలి. ఇక్కడ కూడా టెన్ వచ్చే విధంగా మార్కింగ్ పెట్టుకొని క్రాస్గా చేసుకోవాలి. ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఉందో లేదో చూసుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ కంటే కూడా ఎక్కువ ఉంది, ఎయిట్ అండ్ హాఫ్ అలా ఉంది కాబట్టి పైకి కొంచెం పైకి మార్కింగ్ చేసుకుంటే తక్కువ అనేది వస్తుంది. సెవెన్ అండ్ హాఫ్ వచ్చే విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా నడుముని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ట్వంటీ ఎయిట్ ఫుల్ హైట్ కాబట్టి ట్వంటీ సెవెన్ లేదా ట్వంటీ సిక్స్ వచ్చే విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ట్వంటీ సెవెన్, ఇక్కడ కూడా ట్వంటీ సెవెన్, ఇక్కడ ట్వంటీ సెవెన్ కంటే కూడా తక్కువే ఉంది కాబట్టి అక్కడ జాయింట్లు అనేవి పడతాయి ఈ ప్లేస్లో. ట్వంటీ సెవెన్ వరకు కరెక్ట్గా ఎక్కడ దాకా ఉందో చూసుకోవాలి. ఇక్కడ దాకా ఉంది, ఇక్కడికి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. మిగిలిందంతా కూడా జాయింట్లు వేసుకోవాలి. ఇలా జాయింట్లు వేసుకోవడం మీకు ఇష్టం లేకపోతే టూ మీటర్స్ కంటే కూడా ఎక్కువ క్లాత్ తీసుకుంటే జాయింట్లు అనేవి పడకుండా నీట్గా వస్తుంది. ఇంకా మిగిలిన ప్లేస్ అంతా కూడా జాయింట్లు అనేవి వేసుకోవాలి. ఈ లైనింగ్ని టూ పీసెస్గా కట్ చేసుకోవాలి, ముందు భాగం వెనక భాగం వచ్చే విధంగా. క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్స్ పెట్టుకొని పరుచుకోవాలి. లంగా హైట్ వచ్చేసి నడుము నుంచి లంగా హైట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్, ట్వంటీ ఎయిట్కి ఒక హాఫ్ ఇంచ్ కలిపి కుట్టులో పోతుంది కాబట్టి ట్వంటీ ఎయిట్ అండ్ హాఫ్ ఇక్కడికి వస్తుంది. ఇలా మార్కింగ్ అనేది పెట్టుకొని కట్ చేసుకోవాలి.
ఈ క్లాత్ను కూడా రెండు భాగాలుగా చేసుకోవాలి, ఎందుకంటే ముందు భాగం వెనక భాగం వచ్చే విధంగా. ఇంకా మిగిలిన క్లాత్ తోటి బాడీ పార్ట్ హ్యాండ్స్కి తీసుకోవాలి. ఇది బాడీ పార్ట్కి డబల్ ఫోల్డింగ్ మీద పెట్టి కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ని ఒరిజినల్ మీద పెట్టి కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇది డిజైన్ హ్యాండ్కి సంబంధించి క్లాత్ని ఎగస్ట్రా తీసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని హైట్ వచ్చేసి టెన్ ఇంచెస్ హైట్ వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకోవాలి. వెడల్పు థర్టీన్ ఇంచెస్ వచ్చే విధంగా తీసుకోవాలి. ఇది చిన్న పిల్లలకి సైజుకు సంబంధించింది. పెద్దవాళ్ళకి కొంచెం హైట్ అనేది ఎక్కువే తీసుకోవాలి, వెడల్పు కూడా ఎక్కువే తీసుకోవాలి. చిన్నపిల్లలు కాబట్టి తక్కువే తీసుకుంటున్నాను. పెద్దవాళ్ళకి ఫిఫ్టీన్ ఇంచెస్ సెవెంటీన్ ఇంచెస్ అంత లెంత్లో ఉండే విధంగా తీసుకోవాలి. ఇది టూ హ్యాండ్స్కి సంబంధించి ఈ క్లాత్ మధ్యలో కట్ చేస్తున్నాను. నెక్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకొని సెట్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Please encourage me.